Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ తాను పార్టీ మారడం లేదని ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు టికెట్ లేదనే విషయంపై మాట్లాడేందుకు సీఎం జగన్ను కలిసినట్లు చెప్పారు. సీఎం కొన్ని ప్రతిపాదనలు చేశారని, అండగా ఉంటానని హామీ ఇచ్చారన్నారు. వేరే నియోజకవర్గానికి వెళ్లమన్నారని, ఈ విషయమై ఆలోచించి చెప్పమన్నారని తెలిపారు. 2 రోజుల్లో జగన్ను మళ్లీ కలుస్తానని వేణుగోపాల్ వెల్లడించారు.
వారం రోజుల లోపల పాజిటివ్గా స్పందిస్తామని చెప్పారు. ఆయన కొన్ని సజెషన్ చేశారు, వాటిని మేము కూడా ఆలోచించుకుని మళ్ళీ రమ్మన్నారు.
ప్రకాశం జిల్లా వేరే నియోజకవర్గాన్ని సూచిస్తున్నారు మీకు వెళ్ళమని
చెప్తున్నారు. మనం దాన్ని బట్టి ఇంక 2-3 రోజుల్లో మళ్ళీ క్లారిటీ వస్తుంది. ఆయన కొన్ని సజెషన్ చేశారు, నేను కొన్ని సజెషన్ చేశాను. చేసిన తర్వాత ఆ సజెషన్స్ మళ్ళీ ఆలోచిస్తాను నేను కూడా, నువ్వు కూడా ఆలోచించుకుంటా అని చెప్పడం జరిగింది.